రుణాలు కట్టలేదని ఇండ్ల తలుపులు, మోటార్ స్టార్టర్లు గుంజుకపోతున్నారు. రేపు పుస్తెల తాళ్లు లాక్కెళ్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ దుర్మార్గపు పాలన: కేటీఆర్. పాలమూరు జిల్లాను పచ్చగా మార్చింది కేసీఆరే. పాలమూరు జిల్లాను పచ్చగా మార్చింది కేసీఆరే. 420 దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన revanthreddy గారు ప్రజలకు మంచి చేస్తా, రైతుల పక్షాన మేము ఉన్నామని చెప్పి ఎక్కడికక్కడ రైతులను మరియు ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎంతకు దుర్మార్గానికి పాలయ్యిందంటే 6 గ్యారంటీలు గాలికి వదిలేసి వీరికి ఎక్కడ ఆర్థిక అభివృద్ధి చేయాలనేది తెలియక వీరు పన్నులు మరియు స్టార్టర్ల పన్నులు ఇవి ఎక్కడికక్కడ రాకపోతే స్టార్టర్లను గుంజుకపోవుడు, రైతుల దగ్గర నుండి వెళ్ళి ఇంటి తలుపులు గుంజుకపోవుడు, ఇంత దారుణమైన కక్షపూరితమైన విధానాలను కల్పిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాకు మంచి జరుగుతుంది అని కోరుకున్న ప్రజలకు ఇంత ఇబ్బంది పాలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అని ఎక్కడికక్కడ మండిపడుతున్న కేటీఆర్ గారు. ఎందుకంటే ఒక పన్ను కట్టలేదని నెల క్రితమే 10,000 పన్ను కట్టినామన్నాక కూడా వారు లేని టైం చూసి తలుపులు పీక్కపోవడం మరియు రైతుల స్టార్టర్ మోటార్లు పీక్కపోవడం ఇలా జరుగుతున్నాయి రాష్ట్రంలో. 10 ఏళ్ల పాలనలో ఎప్పుడు ఈ స్థితిగతులు జరగలే కదా. మీరు వచ్చి సంవత్సర కాలంలోనే రైతులను ఇంత ఇబ్బంది పెడుతున్నారు. అదే ఉమ్మడి పాలననే తలపిస్తుందని అంటున్నారు. మరియు రాబోయే కాలంలో ఇంకా పన్నులు వెనక ముందైనా కూడా మెడలో ఉన్న పుస్తెల తాళ్లను కూడా లాక్కపోయే పరిస్థితి వస్తుంది ఈ కాంగ్రెస్ పాలనలో అని మండిపడుతున్న కేటీఆర్. ఇంత దుర్మార్గమా? ప్రజల పక్షాన అని చెప్పి నమ్మించి గద్దెనెక్కిన revanthreddy సర్కార్ మీకు అభివృద్ధి ఎట్లా చేసుకోవాలి, ఎట్లా గ్రోత్ పెంచాలని తెలియక ఎక్కడికక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టి వారి ఏదో విధంగా ఎంత ఇబ్బంది పెట్టైనా వారి పన్నును లాక్కొనాలి అనే పరిస్థితిలో ఉన్న హస్తం పార్టీ. ఇది రాష్ట్రంలో జరుగుతున్న స్థితిగతులు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధి విధానాలు దయచేసి ప్రజలు గమనించాలి. రాబోయే కాలంలో కూడా ఇంకెంత దుర్మార్గ పాలన చేస్తారని ఎక్కడికక్కడ ప్రతిపక్ష లీడర్ అయిన కేటీఆర్ గారు, ప్రజలు కాంగ్రెస్ పార్టీపై మండిపడుతున్నారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న హస్తం పార్టీ పరిపాలన.